దర్శన్ని విశ్వనాథం బతిమాలుతూ ఉంటాడు. ప్లీజ్ బాబు, ప్లీజ్ అల్లుడు గారు, నా కూతురు గురించి దయచేసి తప్పుగా మాట్లాడకండి, తను నిప్పు అని చెప్పి అనగానే అప్పుడు దర్శన్ కోపంగా, నీ కూతురు కదా, నీ కూతురు ఎంత తప్పు చేసిందైనా ఎంత దిగజారిందైనా కూడా మరి నీ కూతురు కదా, వెనకేసుకురాకుండా నీకైతే తప్పదు కదా, అది మామూలు కాదు, ఎంత దిగజారిందాన్ని తీసుకొచ్చి నాకు అంటగట్టారు భార్యగా అని చెప్పి దర్శన్ అంటూ ఉంటే ఇక ఆ మాటకి చాలా కోపం వచ్చేస్తూ ఉందన్నమాట విశ్వనాథానికి. ఇక ఆ కోపంతోని దర్శన్ని ఒక్కసారిగా చంప మీద కొట్టేస్తాడనమాట విశ్వనాథం. నా కూతురు అంత మాట అంటావా అని చెప్పి అలా కొట్టగానే ఇక దర్శన్ కోపంగా నన్నే కొడతావా అని చెప్పి కోపంతోని రివర్స్లో వాళ్ళ మామయ్యని విశ్వనాథాన్ని చంప మీద కొడతాడు. అలా కొట్టేసరికి దర్శన్ అని చెప్పి గట్టిగా అరుస్తుందనమాట ఆనంద భైరవి. ఇక అక్కడ చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా షాక్ అయిపోతారు. అక్కడే రోహిత్ కూడా ఉంటాడు. ఇక రోహిత్కి కోపం ఆగక, ఏంటి నీకు పిల్లనిచ్చిన మామని కొడతావా అని చెప్పి దర్శన్ని చంప మీద కొడతాడనమాట రోహిత్. ఇక రోహిత్ అలా కొట్టగానే దర్శన్కి ఇంకా అవమానంగా అనిపించి నన్ను కొట్టడానికి నువ్వెవడివిరా అసలు అని చెప్పి రోహిత్ని కొట్టేస్తాడు దర్శన్. ఇక ఇంట్లో ఈ రకంగా ఒకటి తర్వాత ఒకటి గొడవలు, శరణ్య గురించి ఇక గొడవలు పెరుగుతూ ఉండేసరికి ఆనంద భైరవికి ఏం చేయాలో అర్థం కాదు. మరి శరణ్య టైంకి దొరుకుతుందా లేదా రోహిత్కి, లేకపోతే ఈ కమింగ్ ఎపిసోడ్లో ఇంకేం జరగబోతుంది ట్విస్ట్ అనేది తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.